ముద్ర వేసినటువంటి ఒక నగరం సికింద్రాబాద్ లష్కర్. కాబట్టి ఇవాళ అంటే తెలంగాణకు సంబంధించినటువంటి అనేక విషయాలను మరుగుపరిచేటువంటి, ఆ నామరూపాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇటువంటి దుర్మార్గానికి ఒడిగడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా సికింద్రాబాద్ పరిరక్షణ కోసం మేమందరం తెలంగాణ ప్రజలు, ప్రత్యేకించి సికింద్రాబాద్ ప్రజలు ఖచ్చితంగా సాధించుకొని తీరుతారు. ఇవాళ చేసినటువంటి ఎవరిని అడిగి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎక్కడన్నా ప్రజాభిప్రాయాన్ని సేకరించినటువంటి సందర్భాలున్నాయా? ప్రజాభిప్రాయాన్ని సేకరించినవని కొన్ని విషయాల్లో చెప్తున్నటువంటి విషయాలను పబ్లిక్ డొమైన్లో పెడుతున్నారా? అంత అరాచకమైనటువంటి నిర్ణయాలు కాబట్టి ఇవాళ ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఇటువంటి నిర్ణయాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కౌంట్ డౌన్కి ఇది నిదర్శనం. KCR గారు హైదరాబాద్ మహానగరాన్ని, జంట నగరాలను ఎంత అపురూపంగా అభివృద్ధి చేసిండు అనంటే ప్రపంచ చిత్రపటంలో తనదైనటువంటి సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహానగరాలలో మన మహానగరం కూడా ఒకటి. కాబట్టి అటువంటి చారిత్రక నగరాలను, అటువంటి గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు ఆలవాలమైనటువంటి వాటి మీద వేలు పెట్టినా, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ప్రతిఘటన సీరియస్గా ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యం, అధికారం చేతిలో ఉంది. వందలాది వేలాది మంది పోలీసులను మోహరింపజేస్తాం, మాట్లాడుతున్నటువంటి వాళ్ళను, మా విధానాలను వ్యతిరేకించేటువంటి వాళ్ళను అక్రమ అరెస్టులు చేస్తాం, ఇళ్లలోనే నిర్బంధం చేస్తాం అనేటువంటి ఈ అప్రజాస్వామిక ధోరణిని ఎవరు కూడా హర్షించరు.
How does your father feel now at your career and your progress?
కాబట్టి ఇప్పటికీ హెచ్చరిక చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పునరాలోచన చేయాలి, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ప్రభుత్వాలు వ్యవహరించాలి. భిన్నంగా వ్యవహరిస్తే మాత్రం జరగబోయేటువంటి పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది అనేటువంటి హెచ్చరిక చేస్తూ తెలంగాణ జాతికి ఉన్నటువంటి వీరత్వం, ధీరత్వం ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాం. అనేక మంది తెలంగాణ ద్రోహులు తెలంగాణను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే పోరాడి సాధించుకున్నటువంటి గడ్డల నిలయం ఈ ప్రాంతం కాబట్టి మరొక్కసారి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదో ఒక రకంగా మసిబూసి మారేడుగాయ చేసి స్వరూపాలను మార్చి అస్తిత్వాన్ని ప్రమాదంలో పడవేసేటువంటి వైఖరి కొనసాగదు అనేటువంటి హెచ్చరిక చేస్తూ ఖచ్చితంగా ఈ విషయంలో మరి శ్రీనివాస యాదవ్ గారు ఇతరత్ర ముఖ్యులు తీసుకునేటువంటి నిర్ణయంలో మేమందరం కూడా భాగస్వాములం అవుతామని హెచ్చరిస్తా ఉన్నాం.